నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ kirannehru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా, బాగున్నానన్నా.
సార్, ప్రతి పేరులో బ్యాడ్ నెంబర్స్, గుడ్ నెంబర్స్ ఉంటాయని చెప్తూ ఉంటారు. అయితే బ్యాడ్ నెంబర్స్ అంటే ఎలా ఉంటాయి? అంటే ఒక బ్యాడ్ నెంబర్ ఉందనుకోండి, ప్రతి పేరు వాళ్ళకి అది ఏకీభవిస్తుందా? అలాగే గుడ్ నెంబర్స్ ఏంటి చెప్పండి.
మన చుట్టూ ఎనర్జీ ఉంటుందమ్మా. ఈ ఎనర్జీని మనము తయారు చేయలేము, చంపలేము.
Yes,
It is maybe positive energy or negative energy.
or negative energy.
So పేరులో మంచి నంబర్స్ ఉంటే పాజిటివ్ ఎనర్జీ. ఆ ప్రతి పిలుపుకి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంజెల్ numbers అమ్మా, one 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 angel number. మనం ఏం చేస్తామంటే ఆ ఏంజెల్ నంబర్నే పేరులో పెడతాం. ప్రతి పిలుపుకి వాడు పెరుగుతూ ఉంటాడు.
Okay okay okay
Two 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 you're on the right way. Five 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 మీలో మార్పులు అవసరం. Eight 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 money is coming. So ఒక్కొక్క నంబర్ని మనం బేస్ చేసుకొని, డేట్ ఆఫ్ బర్త్ బేస్ చేసుకొని ఏ నంబర్ ఉండాలి, ఏ ఏంజెల్ నంబర్ ఉండాలి చూస్తాం.
సార్, అదృష్టం రావట్లేదు అనుకున్న వాళ్ళకి అదృష్టాన్ని ఇచ్చే నెంబరు, ఏది పట్టుకున్నా బంగారం అవ్వాలి, అలాంటి నెంబర్ ఏదైనా ఉంటుందో? లైఫ్లో ఓన్లీ సక్సెస్ మాత్రమే కావాలి అనుకుంటున్నాం మేమందరం. ఒక మంచి నెంబరు పరిచయం చేయండి మాకు.
అమ్మ, ఈ థర్టీ సెవెన్ నంబర్ అని ఒక ఏంజెల్ నంబర్ ఉంది. ఇది మెయిన్గా one ten nineteen twenty eight five fourteen twenty three seven sixteen twenty ఫైవ్లో పుట్టిన వాళ్ళకి ఈ thirty seven I mean three twelve twenty one thirty అంటే ఫోర్ డేట్స్కి, one date, three date, five seven డేట్స్లో పుట్టిన అమృతం ఇది.
Okay.
సో అన్ని డేట్లకి ఈ నంబర్ తీసుకోలేము. సిక్స్ వాళ్ళకి యాంటీ, ఎయిట్ వాళ్ళకి సిక్స్ అంటే శుక్రుడు, థర్టీ సెవెన్ అంటే వన్ సూర్యుడు. వన్కి సిక్స్కి పడదు, వన్కి ఎయిట్కి పడదు. సో ప్రతి నంబర్కి లిమిటేషన్ ఉంటుంది. ఈ నంబర్లో ఇన్ని గ్రూప్స్ వాడుకోవచ్చు. ఇదే నంబర్ని ఆరో వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళకి ఫెయిల్యూర్, కోపం పెరుగుతుంది. ఎయిట్ వాళ్ళు పెట్టుకుంటే డిలేస్ పెరుగుతాయి. So one ten nineteen twenty eight three twelve twenty one thirty seven sixteen twenty five five fourteen twenty త్రీకి నేను చెప్పబోయే ఏంజెల్ నంబర్ నిజంగా ఏంజెల్ నంబరే. ఈ థర్టీ సెవెన్ అంటే మూడు అంటే మూడు ముళ్ళు, త్రిమూర్తులు. ఏడంటే కేతు, ఏడంటే ఏ ఏడు అడుగుల బంధం, ఏడు ఏడు రంగుల బంధం, వారంలో ఏడు రోజులు. ఈ రెండు కలిస్తే వచ్చేది ఒకటో నంబర్. ఈ ఒకటంటే సూర్య భగవానుడు. సూర్య భగవానుడు దీవెన వల్ల వీళ్ళు చాలా స్ట్రాంగ్ మెంటాలిటీ, క్రియేటివ్ మైండ్, ఎవరు ఏం చెప్పినా తగ్గరు, డామినేటింగ్గా ఉంటారు, క్రియేటివ్ మైండ్తో ఉంటారు, లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, అండ్ they are lucky. ఈ వన్ వాళ్ళు ఎప్పుడు నెంబర్ వన్నే.
జా వీళ్ళు బేసిక్గా జాబ్స్ ఎక్కువ కాలం చేయరమ్మా. వీళ్ళు రాజకీయాల్లో లేదా బిజినెస్లో ఒకరి కింద పనిచేసే క్వాలిటీస్, ఆర్డర్స్ తీసుకోవడం, నువ్వు ఇలా చెయ్యి, ఈ పని ఇలాగే చెయ్యి, ఫ్రీడమ్ ఇవ్వాలా, నేను చెప్పు నేను చేస్తా, ఇలా చెయ్యి ఇలా చెయ్యి, ఇన్స్ట్రక్షన్స్ వీళ్ళకి తలకాయకి ఎక్కువ. Job one year two years three years మానేస్తారు. థర్టీ సెవెన్లో ఉంటే ఐఏఎస్ ఐపీఎస్లు ఉంటారు, లేదా మంత్రులు ముఖ్యమంత్రులు ఉంటారు, లేదా దేశానికే అధ్యక్షుడు ఉంటాడు. ఈ థర్టీ సెవెన్లో వ్లాడిమిర్ పుటిన్, ఎల్ఏడిఐఎంఐఆర్ పియుటిఐఎన్ కాదు, ఎల్ ముందు వి ఉంటుంది. మనం వ్లాడిమిర్ అనట్లేదు, వ్లాడిమిర్ అంటాం.
లా
ఆ V silent, V stands for victory. Thirty seven number ఎన్నో ఆల్మోస్ట్ ఇరవై ఐదేళ్ళుగా రష్యా ప్రెసిడెంట్ అమ్మ ఆయన. ఆయన గ్రాఫ్ ఇలా most powerful person in the world is Vladimir Putin. Special సైన్యం ఆయనకి. ఆయన ఒక్కొక్క బటన్ ఇలా అంటే ఒక కోడ్ అనమాట. ఆయన సిగ్నల్స్ని వందల మంది మిలిటరీ వాచ్ చేస్తూ ఉంటారు. So is very very powerful. Thirty seven. Second వచ్చేసి కరుణానిధి. ఆయన ఆల్మోస్ట్ చనిపోయే వరకు కూడా ఎమ్మెల్యే, ఐదు సార్లు ముఖ్యమంత్రి, పెద్ద చరిత్ర, రాజకీయ చరిత్ర.
అవును.
ఈరోజు స్టాలిన్ ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాడంటే కరుణానిధి నాటిన చెట్టే ఎంకే స్టాలిన్ అనుభవిస్తున్నాడు. ఆయన థర్టీ సెవెన్. ఏపీజే అబ్దుల్ కలాం జాతి మరవలేందు. సో ఇండియాకి న్యూక్లియర్ పవర్.
ఎస్.
ఆయన ఎంత సంపాదించిన ఐదు షర్ట్లు ఐదు ప్యాంట్లు ఏమి మిగిల్చుకోలేదు, అంత డబ్బులు దాన ధర్మాలే. అంతకన్నా గొప్ప వ్యక్తి, జీవితాన్నే పెళ్ళి గిల్లి లేక చేసుకోకుండా త్యాగం చేసిన వాళ్ళు వాజ్పేయి గారు అండ్ అబ్దుల్ కలాం గారు.
అబ్దుల్ కలాం
చరిత్ర మర్చిపోదమ్మా, ఎన్ని ఏళ్ళైనా ఎన్ని తరాలు మారినా ఎలాగైతే భారతదేశం పేరు నిలిచిపోతుందో అబ్దుల్ కలాం గారి పేరు చరిత్రలో నిలిచిపోయి.
వాళ్ళ పేరు కూడా.
ఆయన థర్టీ సెవెన్. ఆయన చిన్న వీధి ల్యాంపుల్లో చదువుకున్నాడు, గొప్ప తెలివైన ఆయన.
ఓకే. అవును.
ఈరోజు ఇంత దేశానికి ఇంత వెలుగు రావడానికి కారణం ఈ స్ట్రాంగ్.
ఆయనే కాదు.
మన ఇండియా కూడా ఆయన తక్కువ చేయలేదు, ప్రెసిడెంట్ చేసింది, గౌరవించింది. సో థర్టీ సెవెన్ నంబర్ అంటే ఇలా ఉంటారమ్మా.
ఓకే.
నేను చూసిన థర్టీ సెవెన్ అందరూ కూడా ఇండిపెండెంట్, స్ట్రాంగ్, ఫైనాన్షియల్ ప్లస్లు ఉంటాయి. వీళ్ళు రూబీ వేసుకుంటే వీళ్ళు పవర్ పెరుగుతుంది. సెల్ ఫోన్లో కూడా అన్నీ కూడితే థర్టీ సెవెన్ నెంబర్ వచ్చేలా పెట్టుకోవాలి. వన్ నెంబర్ రావాలి మొబైల్ నెంబర్ కూడా.
Mobile number.
మొబైల్ సిక్స్ వచ్చింది అనుకోండి, ఫోన్లో కొట్లాట్లు, తిట్లు, కింద పగల కొట్టడాలు, లాసులు ఉంటాయి. సో థర్టీ సెవెన్ నెంబర్ మొబైల్లో ఉంటే ప్లస్, బ్యాంకులో అన్నీ కూడితే వన్ వచ్చేలా పెట్టుకుంటే ప్లస్, వెహికల్ నెంబర్ కూడా అన్నీ కూడితే వన్నే రావాలి. వెహికల్ నెంబర్లో ఎయిట్ సిక్స్ రాకూడదు. వీళ్ళు గ్రీను బ్లాక్ వేసుకోకూడదు, ఎక్కువ ఎల్లో, ఆరెంజ్, బ్రౌన్ ఈ కలర్స్, వెలుగు కలర్స్. సో ఉదయించే సూర్యుడు థర్టీ సెవెన్, వీళ్ళు వెలుగుతూ ఎస్ ఎప్పుడు వెలుగుతూనే ఉంటారు.
Thirty seven అంటే రిచ్ నెంబరు
సో నేను నా clients date of birth check చేసినప్పుడు ఈ థర్టీ సెవెన్ ఛాన్స్ ఉంటే థర్టీ సెవెన్ నెంబరే పెడతాను.
పెడతారా?
అప్పుడు ఏం చేస్తామంటే వీళ్ళకి రూబీ మెడలో, సిల్వర్లో, గోల్డ్ ప్రిఫర్ చేయడం లేదు.
మెడలో వేసుకున్నప్పుడు వీళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి. ఎక్కువ మంది వ్యాపార రంగంలో, ఈ రాజకీయం అంటే గెలిచేది ఒకడే, ఎంతోమంది పోటీ పడతారు. What I prefer is business. మన ఎవరో అబ్బాయి వచ్చారు, సార్ బీటెక్ చేశాను సార్, ర్యాపిడో తోలుకుంటున్నాను అని. దానికన్నా బదులు చిన్న టిఫిన్ సెంటర్ పెట్టుకున్న లక్ష రూపాయలు ఉంటుంది కదా, చీప్గా ఉంటుంది సార్ అన్నాడు. అన్నం పెట్టడం చీప్ ఏం కాదు, టిఫిన్ పెట్టడం చీప్ కాదు. టీ అంగడి డెబ్బై వేలు సంపాదిస్తున్నాడు, నువ్వు ఇరవై వేలు ముప్పై వేలు నడుము హూనం అయిపోతుంది సార్, నెలకి మూడు రోజులు లీవ్ పెట్టేస్తున్నాను, నాకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అటు వస్తుంది శాలరీ. టీ అంగడి పెట్టుకుని డెబ్బై వేలు వస్తుంది, టిఫిన్ అంగడి పెట్టుకుని లక్ష రూపాయలు వస్తుంది. Start a business. చిన్నగా టైం కలిసి వస్తే పెద్ద హోటల్ అవుతుంది, పెద్దది ఇంకా పెద్ద అవుతుంది. అండ్ నువ్వు హోటల్లో పని చేసావనుకో, ర్యాపిడోలో ఎన్ని ఏళ్ళు చేసినా అదే అదే ఇన్కమ్ అదే ఉంటుంది. ఇంకో పదేళ్ళ తర్వాత బండి కూడా తోలలేవు, గుంతలు హైదరాబాద్ గుంతలు ఎక్కువ ఉన్నాయి, నడుము నొప్పి వస్తుంది. So do it for yourself, grow your business. ఇంకా మాట్లాడితే పానీపూరి అంగడి పెట్టుకోమంట, రోజుకు రెండు వేలు మూడు వేలు ఉంటుంది, ఫైవ్ టు టెన్నే.
మీ దగ్గరకు వచ్చినప్పుడు మీతో మాట్లాడితే మైండ్ సెట్ మారిపోతుంది ఖచ్చితంగా.
అంటే జాబ్ కన్నా హండ్రెడ్ పర్సెంట్ అమ్మ, వాటి జాబ్ చేసి కోటీశ్వరులు వాళ్ళు ఎవరు లేరు.
అంటే ఎంత లోలో వచ్చినా కూడా ఒక కాన్ఫిడెంట్తో వెళ్తారు. Yes,
seventy four percent business చేసి కోటీశ్వరులు ఉన్నారు.
అవును,
నో జాబ్తో చేసి వందల కోట్లు సంపాదించింది నాకు తెలిసి ఏ ఏ జాబు లేదు.
ఎస్,
సో మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటే మీ full name, calling name, date of birth స్క్రీన్లో ఉండే నంబర్లకి లేదా నా personal number double nine five double one nine seven one nine ఎయిట్కి పంపిస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇది ఫ్రీగా మీకు వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. పేరు బాగుందా లేదా, కరెక్షన్ అవసరమా లేదా. సో మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే you can take my appointment Hyderabad, Kurnool or Tirupati. ఈ మూడు ప్రాంతాలు ట్వంటీ ఎయిట్ డేస్ హైదరాబాద్లోనే ఉంటాను, <laughs> one day Tirupati, one day Kurnool. So wrong numbers ఉన్న వాళ్ళు లేట్ చేయకండి. ప్రతి పిలుపుతో ఆ నెగిటివ్ పెరుగుతూనే ఉంటుంది. బాగా నెగిటివ్ ఎక్కువైనాక కరెక్షన్ చేసుకున్నా కూడా తక్కువ, అంటే ఒక స్టేజ్లో ట్రీట్మెంట్ చేయగలం.
అవును, కష్టం. అవును,
జబ్బు ముదిరిపోయినాక ఓన్లీ డేసా మంత్సా చెప్తారు.
అంతే.
ఇక్కడ న్యూమరాలజీ ఏమంటే మ్యాక్సిమం అర్లీగా చేసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి.
ఒకవేళ ఎవరి పేరులో అయితే పన్నెండు ఉంటే చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుందా సార్?
అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. సో మన వ్యూవర్స్ అందరికి కూడా మీ పేరులో బలం మీరే తెలుసుకోవచ్చు. A I J Y Q one number, this is Chaldean system. A I J Y క్యూకి ఒకటో నంబర్, బికి కేకి ఆర్కి రెండో నంబర్, సికి ఎల్కి ఎస్కి మూడో నంబర్, డికి ఎంకి నాలుగో నంబర్, ఈకి హెచ్కి ఎక్స్కి ఎన్కి ఐదో నంబర్, యువిడబ్ల్యూకి ఆరో నంబర్, ఓజెడ్ ఏడో నంబర్, పిఎఫ్ ఎనిమిదో నంబర్. సో మీ పేర్ల నంబర్లన్నీ వేసుకోండి, లెక్క వేసుకోండి.
మనమే చూసుకోవచ్చు. ఉమ్.
సో లెక్క రా మాకు ఇబ్బంది అంటే మాకు పెట్టండి, మేము నేను చెప్తాను.
ఉమ్.
మీరే చూసుకోగలిగితే మీరు అందరింట్లో అందరి పేర్లు చూసుకోవచ్చు. ఎవరి పేర్లో రాంగ్ నంబర్స్ ఉన్నాయి, twelve number, thirteen number, sixteen number, eighteen number, twenty seven number, thirty one, thirty three, thirty six are dangerous numbers. So ఈ నంబర్స్ లేకుండా మీ పేరులో వేరే నంబర్స్ ఉంటే లైఫ్ న్యూట్రల్గా ఉంటుంది. పర్ఫెక్ట్ నంబర్ ఉంటే బండి చాలా స్పీడ్గా పరిగెత్తుంది. సో చెక్ చేసుకోండి. అండ్ మీకు చెక్ చేయడం రాకపోతే మాకు పెట్టండి, మేము వాయిస్ ఇస్తాము. బాగలేని వాళ్ళు తొందరగా పేరులో కరెక్షన్ చేసుకోండి. గాడ్ బ్లెస్ you అండి.